Good morning guys, అందరూ ఎలా ఉన్నారు? నిన్న సండే బాగా అందరూ ఎంజాయ్ చేసినారు అనుకుంటా. ఈరోజు మండే, సండే తర్వాత వచ్చేది మండే, సోమవారము. సోమవారము శివునికి అత్యంత ప్రీతికరమైనటువంటి వారము. అది కూడా మనకిప్పుడు కార్తీక మాసం నడుస్తుంది. సోమవారంలో, కార్తీక మాసంలో వచ్చేటటువంటి సోమవారాల్లో ఈరోజు మూడవ సోమవారము. శివుడు ఆదిదేవుడు, మహాదేవుడు, ఆదియోగి, అటువంటి అయినటువంటి ఆ శివుడి యొక్క తత్వాన్ని ఈరోజు ఈ వీడియోలో కొంచెం తెలుసుకుందామని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నా. కార్తీక మాసంలో వచ్చేటువంటి సోమవారాలకి చాలా చాలా ప్రత్యేక విశిష్టత ఉంది. ప్రతి సోమవారం కూడా కార్తీక మాసంలో వచ్చే సోమవారం చాలా గొప్పది. కార్తీక మాసంలో వచ్చేటటువంటి సోమవారాల్లో శివుని గుడికి వెళ్ళి ఉసిరికాయలతో, అంటే పెద్ద ఉసిరికాయలు ఉంటాయి, నా దగ్గర కూడా లేవు యాక్చువల్లీ, నేను కొందరి దగ్గర నుంచి తెప్పించుకున్నా, మా ఫ్రెండ్స్ దగ్గర నుంచి, కంపెనీలో కొందరు అడిగి వాళ్ళు తెచ్చిచ్చినారు అన్ని కాయలు. పెద్ద వస్తాయి నెల్లికాయలు, పెద్ద నెల్లికాయ, దాని లోపల విత్తు కూడా ఉంటుంది. ఆ విత్తును తీసేసి, ఆ గుజ్జును కొంచెం బయటకు తీసేసి, ఆ ఉసిరికాయలో నూనె పోసి, ఆ దీపాన్ని కన్నా మనము శివుని గుడిలో కార్తీక మాసం సోమవారంలో పెట్టినట్లయితే మనకి దానివల్ల కలిగే ఫలితము అమోఘంగా ఉంటుంది. అమోఘం అంటే చెప్పలేము అది. అంటే శివుడి ముందర శుభాలు అనేవి, శుభాలు అంటే శుభం కలుగుతుంది మీకు అంటారు కదా, ఆ విధంగా శుభాలు అనేవి చెత్త కుప్పల్లాగా కాళ్ళ దగ్గర పడి ఉంటాయి శివుడి ముందర. మనకి కష్టాలు జీవితంలో అనేక వస్తుంటాయి, మనిషికి అనేక కష్టాలు వస్తుంటాయి, బాధలు వస్తుంటాయి, ఆర్థిక సమస్యలు ఉండొచ్చు, డబ్బు సమస్యలు ఉండొచ్చు, ఇంట్లో గొడవలు ఉండొచ్చు, పిల్ల పాపలకు పెళ్ళిళ్ళు కాకుండా పోవచ్చు, చదువుకోకుండా జులాయిగా తిరుగుతూ చెడు వ్యసనాలకు అలవాటు అయిపోయిండే పిల్లలు కావచ్చు, డిసిప్లిన్ లేకుండా తల్లిదండ్రులను పట్టించుకోకుండా అనాథాశ్రమంలో చేర్పించేటటువంటి బిడ్డలు కావచ్చు. ఇట్లా రకరకాల సమస్యలతో మనం బాధపడుతూనే ఉంటాం. బట్ వీటన్నిటికీ కూడా పరిష్కారము భగవంతుడు ఒక్కడే. మనం పరిష్కారం ఏది చేయలేము. భగవంతుడు ఇక్కడ రాసి పెట్టింటేదా మనం పరిష్కారం చేయగలము. ఈరోజు నేను యూట్యూబ్లో వీడియోస్ తీస్తున్నాను అంటే కూడా ఆయన ఇక్కడ నుదుటిలో రాసి పెట్టింటేనే, నువ్వు ఒక యూట్యూబర్ రా, నువ్వు యూట్యూబర్ అవ్వాలి ఖచ్చితంగా, దానికి కష్టపడు అని చెప్పి ఆయన రాసి పెట్టింటేదా నేను ఆ పని చేస్తా. ఆయన రాసి పెట్టలేదంటే నేను ఆ పని చేయలేను. ఎందుకంటే శివుడు ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదు. అదే శివుని యొక్క తత్వం. అర్థమైందా? అంతటి గొప్పవాడు మహాదేవుడు, ఆదిదేవుడు, ఆది యోగి ఆయన అరుణాచలేశ్వరుడు. అటువంటి శివుని ముందర శుభాలు కాళ్ళ ముందర పడేసి ఉంటారు. కుప్పలు, చెత్తలు కుప్పలుగా ఉంటాయి శుభాలు. మీరు ఒక్కొక్క ఉసిరికాయ ఒక్కొక్క ఆ గుడిలో ఒక్కొక్క ఉసిరికాయ ఒక్కొక్క దీపం రూపంలో అంటించండి. సుమారు ఒక 20 దీపాలు అంటించండి. మీకు ఎట్టి పరిస్థితుల్లో నా వారంలోనే ఒక మంచి అద్భుతమైనటువంటి శుభం జరుగుతుంది. మీరు కావాలంటే గమనించి చూడండి. అంటే శివునికి మీరు దీపం పెట్టినంత మటుకనే ఆయన మంచి చేస్తాడు అనుకోవద్దండి. శివుడు ఎలాంటి వాడు అంటే ఒక్కసారి ఇతను నా వ్యక్తి అని అనుకుంటే శివపరమాత్ముడు అతనికి ఆ వ్యక్తికి ఈ భూలోకంలో మళ్ళా తిరిగే ఉండదు. అంతటి గొప్ప సానుభూతిని ప్రసాదిస్తాడు, అంతటి గొప్ప శుభాలను కలగజేస్తాడు ఆ శివపరమాత్ముడు మహాదేవుడు. ఆయన్ని అరుణాచలంలోకి వెళ్ళినప్పుడు నేను ఫస్ట్ టైము అరుణాచలం ప్రదక్షిణ చేస్తున్నప్పుడు ఆ ఫీలింగ్ మనకు కలుగుతుంది. మన యొక్క ఆత్మకి మనస్సుకు ఆ ఫీలింగ్ కలుగుతుంది. శివ పరమాత్మున్నే చుట్టుతున్నాము మనము, శివుణ్ణే చుట్టుతున్నాము అన్నటువంటి ఫీలింగు కలుగుతుంది. అదే అరుణాచల మహత్యం. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కానీ అరుణాచలంకి వెళ్దాము అని చెప్పేసి ట్రై చేస్తున్నాను, కుదరడం లేదు. ఒకసారి వెళ్దాము అంటే చేతిలో డబ్బులు ఉండవు. ఒక్కొక్కసారి వెళ్దాము అంటే చేతిలో డబ్బులు ఉంటాయి కానీ సరిపడ డబ్బులు ఉండవు. ఇంకొకసారి వెళ్దాము అంటే ఇంట్లో కుదరదు, అప్పుడు డబ్బులు ఉంటాయి. ఇంకొకసారి వెళ్దాము అంటే ఎవరు ఫ్రెండ్స్ వీళ్ళంతా బయలుదేరినప్పుడు వెళ్దాము అంటే సంథింగ్ కారణాలు. ఈ విధంగా ఏదో ఒక రూపం ఆయన ఆజ్ఞ ఉండాలి. ఇప్పుడు మనము అరుణాచలంలోకి వెళ్ళాలంటే కంపల్సరీ ఆయన ఆజ్ఞ ఉండాలి. ఆయన ఆజ్ఞ లేనిదే మనము ఏ పని కూడా చేయలేము. అంతటి గొప్ప మహావేత్త ఆ శివపరమాత్ముడు. కాబట్టి శివుణ్ణి ప్రతి సోమవారము కూడా దర్శనం చేసుకోండి. మహాశివుణ్ణి దర్శనం చేసుకుంటే అది వచ్చేటటువంటి పుణ్యం అంతా ఇంత అని చెప్పలేము. అది వేల కోట్ల జన్మలు ఎత్తి మనము ఎంత మంచి పుణ్యాలు చేసినా కూడా మనకి అటువంటి పుణ్యం దొరకదు. ఒక్కసారి ఆ శివుడు మనల్ని అనుగ్రహిస్తే నీకు మోక్షం అనేది అంత ఈజీగా లభించేస్తుంది. అదే శివతత్వం. శివతత్వంలో వచ్చేసి మనము ప్రతి సోమవారము కార్తీక మాసంలో వచ్చే సోమవారంలో కనుక మీరు కనుక ఉసిరికాయలతో దీపాన్ని కనుక పెట్టి ఆ భగవంతుని అర్జించి పూజ చేసి మొక్కోండి. కంపల్సరీ మీకు మీ కుటుంబంలో ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు అన్నీ తొలుగుతాయి. భగవంతుని ఆరాధన చేసేది ప్రతి మనిషికి కూడా ఒక లక్షణంగా ఉండాలి. భగవంతుడు అనేవాడే గొప్పవాడు. భగవంతుడు తర్వాతనే మనం అందరూ. మనకి పుట్టుక తెలుసు, పుట్టుక ఎట్లా పుడతారో అని తెలుసు, మరణము ఎలా చనిపోతారో అని తెలుసు. మరణం తర్వాత ఏం జరుగుతుందో మనకి ఎవరికైనా తెలుసా? ఎవరికీ తెలియదు. ఊహాలు, ఇతిహాసాలు ఉన్నాయి, ఊహాగానాలు ఉన్నాయి, అంతే తప్పించి ఎవరికి ఏం తెలియదు. బట్ దీని వెనకాల ఏదో మర్మం దాగి ఉంది కదా. దీని వెనకాల ఏది మర్మం దాగుంది? అదే పరమాత్ముడు, కైలాస పరమాత్ముడు. ఆయనే పరమాత్ముడు.
భూమి అనేది వచ్చేసి ఒక దేవుడు లాంటివాడు, విత్తనం అనేది ఒక జీవం లాంటిది. ఇవి రెండు కలిస్తేనే మనిషి పుడతాడు. ఆ భూమిలో ఎక్కడి నుంచి వచ్చింది? ఆ భూమిని సృష్టించిన వాడెవడు? ఆ భూమిని నిరంతరం పర్యవేక్షిస్తూ ఉండేవాడెవడు? పరమాత్ముడు. పరమాత్ముడే గొప్ప. సో భగవంతుని ఆరాధన చేయాలనుకునేవారు ఖచ్చితంగా కార్తీక మాసంలో వచ్చేటటువంటి విశిష్టమైనటువంటి సోమవారాల్లో ఇది ఒక రోజు, ఈ సోమవారము మూడవ సోమవారము ఖచ్చితంగా ఈరోజు మీకు దగ్గరలో ఉన్నటువంటి శివాలయాల్లోకి వెళ్ళి ఆ శివునికి ఉసిరికాయలతో దీపం పెట్టి పూజ చేసి ఆ భగవంతుని మనసారా ప్రార్థించండి. ఒక 108 సార్లు కూర్చొని కావాలంటే ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ అని చెప్పి ఒక 108 సార్లు కనుక మీరు ఈ విధంగా భగవంతుని మనసులో తలుచుకుంటే మీకున్నటువంటి మనసులో ఉన్నటువంటి ఆ యొక్క చెడు ఉద్దేశాలు ఏవైనా మీకుంటే కూడా అవన్నీ కూడా మీ చెడు కల్మషం అంటారు దాన్ని, చెడు కల్మషం ఏమన్నా మీకుంటే కూడా మీ యొక్క ఆత్మలో నుంచి రిమూవ్ చేయబడుతుంది. మీ చుట్టుపక్కల ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ కూడా రిమూవ్ చేసేస్తాడు భగవంతుడు. అదే భగవంతుడికి ఉన్నటువంటి శక్తి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం డెవలప్ అవ్వాలంటే మన చుట్టుపక్కల ఉండేటువంటి నెగిటివ్ ఎనర్జీ రిమూవ్ అవ్వాలి. నెగిటివ్ ఎనర్జీ రిమూవ్ అయ్యి పాజిటివ్ ఎనర్జీ మనల్ని చేరుకోవాలి. పాజిటివ్ ఎనర్జీ మనల్ని చేరుకుంది అంటే మనం డెవలప్మెంట్కి దగ్గరున్నాము అని చెప్పు. మనము మనిషిగా పుట్టి డెవలప్మెంట్ ఏమీ లేకుంటే మనకి ప్రయోజనం లేదు కదా. సో డెవలప్మెంట్ అనేది ప్రతి మనిషికి కూడా అవసరము. డెవలప్మెంట్ కావాలి అంటే భగవంతుని ఆరాధన తప్పకుండా చేయాలి. నువ్వు డెవలప్మెంట్ అయితే నెక్స్ట్ నీ వంశం డెవలప్ అవుతుంది. నీ వంశం డెవలప్మెంట్ అయిందంటే ఆ గ్రామం డెవలప్మెంట్ అవుతుంది, ప్రపంచం డెవలప్మెంట్ అవుతుంది. ఈ విధంగా డెవలప్మెంట్ చేయాలి. ఎందుకంటే ఎవడేం శాశ్వతం ఏం లేదు. మనం పుట్టిండేది next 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 generations to be improved అంతే. ఎవరేమి ఇక్కడ ఎన్ని కోట్లు సంపాదించినా ఎవరేమి ఎత్తుకోపోరు. సో ఈ డెవలప్మెంట్ కారణం ఎవరంటే భగవంతుడే. భగవంతుడు ఏ చెప్పిదేదా అది జరుగుతుంది. లేకుంటే మనం ఎంత కష్టపడినా దానికి ఆ టైం వచ్చే వరకు మీరు కావాలంటే ప్రయత్నించి చూడండి. ఎంత కష్టపడినా కూడా కొన్ని జరగవు, కొన్ని కాదు అన్నీ జరగవు. భగవంతుడు చెప్పిన టయానికి జరుగుతాయి. సో ఆ టయాలు మీకు ఆ శుభాలు ముందుగా రావాలి అంటే శివుని ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదు. సో శివతత్వాన్ని ఎంచుకోండి, భగవంతుని నామస్మరణ చేయండి, ఓం నమః శివాయ అంటూ అరుణాచలం వెళ్ళిరండి. మీకు అందరికీ కూడా మంచి జరుగుతుంది. నెక్స్ట్ కార్తీక మాసం చివరిలో ఇంకొక పౌర్ణమి వస్తుంది. ఆ పౌర్ణానికి అరుణాచలంలో వచ్చి ఒక జ్యోతి వెలిగిస్తారు. ఆ జ్యోతికి కంపల్సరీ వెళ్ళాలి అనుకుంటున్నాను. చూద్దాం ఆ పరమాత్ముడు నన్ను అనుగ్రహించి అరుణాచలంలోకి అడుగు పెట్టనిస్తాడు అనేసి. బాయ్. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.